Hello viewers, welcome back to K-Media. Telugu ప్రేక్షకులకు kotha bangaru lokam చిత్రంతో పరిచయమైన swetha basu prasad మొదటి సినిమాతోనే మంచి గుర్తింపును దక్కించుకుంది. అయితే అదృష్టం బాగా లేకనో మరేంటో కానీ swetha basu తెలుగులో స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకోవటంలో విఫలమైంది. తెలుగులో అడపాదడపా సినిమాలు చేస్తూ వచ్చినా హిట్లు మాత్రం అందుకోలేక ఇండస్ట్రీకి దూరమైంది. అలా తెలుగులో ఛాన్సులు దొరక్క తమిళ, మలయాళ సినిమాల్లో నటించినా పెద్దగా గుర్తింపు దొరకలేదు. చివరికి చేసేదేం లేక జీవనం ఎలా గడపాలో తెలియక వ్యభిచారం కూడా చేసిందని కొన్నాళ్ల క్రితం ఆమెపై తీవ్ర ఆరోపణలు కూడా వచ్చిన విషయం తెలిసిందే. ఆ మధ్యలో హైదరాబాద్ లోని పార్క్ హోటల్లో సెక్స్ రాకెట్ లో కూడా దొరికిపోయి నానా రభస అయ్యింది. ఆ తర్వాత అన్ని మానుకుని తన ఇంటికి తను వెళ్లిపోయి కొన్నేళ్లు ప్రశాంతమైన జీవితం గడిపిన శ్వేత జీవితానికి మళ్లీ అదృష్టం పట్టుకొని బండి పట్టాలెక్కింది. swetha basu త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతోంది. ఈ విషయమై స్వయంగా ఆమె క్లారిటీ ఇచ్చేసింది. గత కొన్ని రోజులుగా రోహిత్ అనే వ్యక్తితో శ్వేత ప్రేమలో ఉందట. వీరిద్దరూ డిసెంబర్ 13న పూణేలో వివాహం చేసుకునేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం పెళ్లి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. తాజాగా swetha basu prasad తన స్నేహితులకు బ్యాచులర్స్ పార్టీ ఇచ్చింది. ఆ పార్టీలో రోహిత్ కూడా పాల్గొన్నాడు. పార్టీలో ఎంజాయ్ చేసిన పిక్స్ ను శ్వేత సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. బ్యాచులర్ లైఫ్ కు గుడ్ బై చెప్పబోతున్నట్లుగా శ్వేత ప్రకటించింది. swetha basu రోహిత్ల మధ్య పరిచయానికి కారణం అనురాగ్ కశ్యప్. బాలీవుడ్ ప్రముఖ ఫిల్మ్ మేకర్ అయిన అనురాగ్ కశ్యప్ ఒక ప్రాజెక్ట్ కోసం వీరిద్దరిని తీసుకున్నాడు. ఆ సమయంలోనే వీరి పరిచయం అయిందట. తన ప్రేమను మొదట swetha basu prasad రోహిత్ కు గోవాలో చెప్పిందట. కాస్త గ్యాప్ తీసుకున్న రోహిత్ ఆమెకు పూణేలో ఓకే చెప్పాడట. వీరిద్దరి పెళ్లి హిందూ సాంప్రదాయం ప్రకారం పూణేలో నిర్వహించేందుకు ఇద్దరి కుటుంబ సభ్యులు సర్వం సిద్ధం చేస్తున్నారు. కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్న శ్వేతకు అంతా మంచి జరగాలని కోరుకుందాం. చూసారుగా వ్యూయర్స్, ఇలాంటి మరిన్ని fresh and interesting film updates గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటని కొట్టండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ చేసి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.